ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రైతులందరికీ గుడ్ న్యూస్. 17వ విడత సంబంధించి PM Kisan నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరో గుడ్ న్యూస్ బోనస్ టిప్ కూడా అందించారనమాట. గతంలో పడని రైతులకు కూడా ఈ రకంగా చేసినట్లయితే వీరికి కూడా ఈ 17వ సీజన్ల డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, ఆ రైతుల అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో స్పష్టంగా క్లారిటీగా చూసి తెలుసుకోండి. ఎండ్ వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి తోటి మిత్రులందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. రైతుల ఖాతాలో PM Kisan 17వ విడత డబ్బులు అయితే పడే తేదీలు ఇదే. సో ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఎప్పటి నుంచి జమ కాబోతున్నా ఏందనేది ఇక్కడ క్లియర్ గా మనకి ఇచ్చారనమాట. నేను చదువుతాను, క్లారిటీగా వినండి, చూడండి. PM Kisan పథకం 16వ విడత 2024 ఫిబ్రవరి 28 అర్హులైన రైతులందరికీ ప్రధాని మోదీ విడుదల చేశారు. మొత్తం వాయిదా మొత్తం 21,000 కోట్ల రూపాయలు పైగా విలువ ఉన్నటువంటి ఆ మొత్తాన్ని 9 కోట్ల మంది లబ్ధిదారుల రైతులకు అందించారనమాట. ఈ PM Kisan దేశంలోని అన్ని రైతు కుటుంబాలకు సాగు కోసం మద్దతు అందిస్తుంది. ఈ పథకం ప్రకారం అర్హులైన రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 వారి బ్యాంక్ ఖాతాలో నమోదు అంటే డబ్బులు అయితే జమ చేస్తుంది. అంటే మొత్తం సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే లభిస్తుంది. ఇందులో ప్రభుత్వం తప్పనిసరిగా కండిషన్ పెట్టింది, ఈ కేవైసీ చేసుకోవాలి. PM Kisan website ప్రకారం PM Kisan రిజిస్టర్లో రైతులకు ఈ కేవైసీ తప్పనిసరి. PM Kisan పోర్టల్లో OTP ద్వారా ఈ కేవైసీ అందుబాటులో ఉంది, లేదా బయోమెట్రిక్ BR ద్వారా ఈ కేవైసీ సమీపంలో సే సెంటర్లోకి సంప్రదించైనా చేసుకోవచ్చు అనమాట. ఇక PM Kisan ఎప్పుడు అనేది జమ అవుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే పథకానికి సంబంధించి వాయిదాను ఏడాది ఏప్రిల్, జూలై, ఆగస్టు, ఆ రకంగా నవంబర్, డిసెంబర్, మార్చ్లో 3 వాయిదాల చొప్పున ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. PM Kisan 16వ విడత డబ్బులు ఫిబ్రవరిలో విడుదలయ్యాయి. ఇక 17వ విడత నగదు మొత్తం మే నెలలో ఎప్పుడైనా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. PM Kisan scheme జాబితాలో మీ పేరును ఎలా చెక్ చేసుకోవాలి, PM Kisan పథకానికి మీ పేరు ఉందా చెక్ చేసుకోవాలి, ఈ కింద స్టెప్ను ఫాలో అయితే సరిపోతుంది. PM Kisan అధికార వెబ్సైట్ ఇక్కడ మన ఫోన్లో కానీ మన ల్యాప్టాప్లో కానీ సందర్శించవచ్చు. pmkisan.gov.in లబ్ధిదారు జాబితాలో బెనిఫిషియరీ లిస్ట్ ఉంటుందండి. దానిపైన క్లిక్ చేసినట్లయితే డ్రాప్ డౌన్ మెనూ అనేది రాష్ట్ర, జిల్లా, బ్లాక్ అయితే గ్రామం వంటి వివరాలు ఎంచుకోండి. లబ్ధిదారుల జాబితా వివరాలు చూడడానికి గెట్ రిపోర్టు ట్యాబ్ పైన క్లిక్ చేయండి. ఆన్లైన్లో PM Kisan eKYC అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక PM Kisan అధికార వెబ్సైట్కి వెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ కావచ్చు, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. గెట్ OTP పైన క్లిక్ చేసి నిర్దేశిత ఫీల్డ్ OTP అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ రెండోసారి అధికారంలో రాగానే ఇక మొత్తానికి రైతు రుణమాఫీ సంబంధించి ఇక్కడ ఇచ్చారన్నమాట. నీకు క్లియర్ గా చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికి కూడా రైతు ఏదైతే పిఎం కిసాన్ 3 విడతల్లో భాగంగా ఎప్పటి నుంచి అందిస్తారనేది అంతకంటే ముందు ఈ స్టెప్స్ అయితే ఫాలో కావాలి. పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈ కేవైసీ తప్పనిసరి. ఇక మీరు సిఎస్ సెంటర్లో కానీ లేదంటే మొబైల్లో కానీ లేదంటే ఆధార్ కార్డుకు సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో దాని ద్వారా గతంలో ఇది సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఏఓ గారితో రెండు రకాలు, ఒకటి బ్యాంకులో డబ్బులు పడతాయి, మరొకటి పోస్ట్ ఆఫీస్లో ఖాతా తెరిచి అందులో కూడా లింక్ చేశారు. ఇంకా అలాంటి వారికి గతంలో 2-3 దఫాలు పడని వారికి కూడా వచ్చాయి. ఈసారి కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇక ఎప్పుడైనా దానికి 17వ విడత మే నెలలో ఎప్పుడైనా విడుదల అవకాశం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం నుంచి తాజాగా మరోసారి 2000 రూపాయలు రైతు రుణమాఫీ సంబంధించి కూడా క్లియర్ గా ఇచ్చారన్నమాట, మీకు బోనస్ అండ్ బెనిఫిట్ సంబంధించి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపు కొన్ని లోన్లు అయితే మాఫీ కాలేదు, లక్షల మంది రైతులు డిఫాల్ట్ గా మిగిలిపోయారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు హడావిడిగా కొన్ని లోన్లు మాత్రమే మాఫీ చేశారు. 14 లక్షల మందికి పైగా రైతులకు చెందిన 9,000 కోట్లు అయితే పెండింగ్ లో ఉన్నాయి. తాజాగా ఈ బకాయిలను కూడా కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. రెండోసారి పవర్లోకి వచ్చిన రెండేళ్లకు కానీ 2018 డిసెంబర్ 11 నాటికి లక్ష వరకు ఉన్నటువంటి లోన్లు మాఫీ చేస్తామని 2018 ఎన్నికల టైంలో బీఆర్ఎస్ హామీ ఇచ్చింది. ఆ కట్ ఆఫ్ డేట్ ని రాష్ట్రంలో 40.66 మొత్తానికి మిగతా వారికి కూడా ప్రభుత్వమే చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు సవాలు ప్రతి సవాలు నడుస్తుంది. ఆగస్టులో మేము చేస్తామంటే అలా చేయకుండా రాజీనామా చేయని చెప్పేసి హరీష్ రావు అనడం, దానికి ధీటుగా సవాళ్ళు స్వీకరిస్తానని చెప్పడం, దేవుళ్ళ పైన ఒట్టు పెట్టుకోవడం, మొత్తానికి దాదాపు వీటిని ఏ రకంగా చెల్లిస్తారంటే ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు ఎన్నికల తర్వాత అని చెప్పేసి సిగ్నల్ అయితే ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. చూడాలి మరి ఏం జరుగుతుందో. మొత్తానికి దీనిపైన చేస్తారనే విధంగానే వదంతులు అయితే వినిపిస్తున్నాయి. ఇక బ్యాంకులతో మాట్లాడాల్సి అయితే ఉంటుంది. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching.